Hello friends, welcome back to our channel. Friends, మనకి AP లో 691 వేకెన్సీస్తో కేవలం ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో Apply చేసుకునే విధంగా అటవీ శాఖలో చాలా మంచి నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఇటువంటి జాబ్స్ 45,000 రూపీస్ శాలరీ పే చేస్తున్నారు. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. తప్పకుండా లైక్ చేయండి గైస్, చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, అఫీషియల్గా మనకి ఏపీపీఎస్సీ వారు అఫీషియల్గా ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో మనం చూస్తే టోటల్గా 691 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇందులో భాగంగా మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి టోటల్గా 256 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి టోటల్గా 435 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. టోటల్గా చూస్తే 691 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ జాబ్స్కి సంబంధించి మన ఏపీ వాళ్ళతో పాటు తెలంగాణ అభ్యర్థులు కూడా నాన్ లోకల్ కింద అయితే Apply చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా కూడా ఖచ్చితంగా Apply చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరి జాబ్స్కి సంబంధించిన ఏజ్ చూసుకున్నట్లయితే ఏజ్ 18 to 30, cut off వచ్చేసరికి 1/7/2025 అని చెప్పేసి క్లియర్గా డీటెయిల్స్లోనే ఇచ్చారు. మరి జాబ్స్కి సంబంధించిన మిగతా వివరాలు చూస్తే ముందుగా ఇంపార్టెంట్ డేట్స్, అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి. అఫీషియల్ వెబ్సైట్ అనేది క్రింద నా డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను. సో ఎప్పటి నుంచి Apply చేసుకోవచ్చు అంటే సో మనకి జూలై 16వ తేదీ నుంచి లాస్ట్ డేట్ మనకి 5th August 2025 వరకు టైం ఉంది, అర్ధరాత్రి వరకు టైం ఉంది. కాబట్టి త్వరగా Apply చేసుకోండి. దీనికి సంబంధించిన అప్లికేషన్స్ పెట్టుకునే వాళ్ళందరూ కూడా OTPR అయితే ఫస్ట్ మీరు చేసుకోవాలి. తర్వాత మీరు ఖచ్చితంగా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలి. యూజర్ ఐడి, పాస్వర్డ్ ఇవన్నీ కూడా జనరేట్ చేసుకొని మీరు ఆన్లైన్లోనే అప్లికేషన్స్ పెట్టుకోవాలి. దీనికి సంబంధించి సెలక్షన్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మీకు స్క్రీనింగ్ ఉంటుంది, తర్వాత మెయిన్స్ ఉంటుంది. ఓకేనా? దాన్ని అయితే గమనించండి. డేట్స్ అయితే మీకు అఫీషియల్ వెబ్సైట్లో వెరీ సూన్ అయితే మీకు అనౌన్స్ చేస్తారు. సో ఎగ్జామినేషన్ డేట్స్ ఇవన్నీ కూడా ఫర్దర్గా మీకు పెడతారనమాట. సో ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ మనకి వేకెన్సీస్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి టోటల్గా మనకి 256 పోస్టులు అయితే ఉన్నాయి. Carry forward vacancies, fresh vacancies రెండు కూడా కలిపితే. అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి 435 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వాళ్ళకి శాలరీస్ ఎలా ఉంటాయి ఇక్కడ మీరు చూడొచ్చు. దాదాపుగా మీకు 45,000 ప్లస్ వస్తుంది రెండు జాబ్స్కి కూడాను. సో ఈ విధంగా మంచి వేకెన్సీస్ అయితే ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా మీరైతే చూసుకోండి. మీకు ఎన్ఎక్స్ఆర్ 1లో ఏంటంటే బ్రేకప్ వేకెన్సీస్ అయితే ఉంటాయి. అక్కడ మీకు ఏంటంటే ఇంకా క్లారిటీగా తెలుస్తుంది ఏ క్యాస్ట్ వరకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా తెలుస్తుంది. ఈ జాబ్స్కి సంబంధించి ఆల్ ఇండియన్ సిటిజన్స్ అంటే ఎవరైతే ఇండియన్ సిటిజన్స్ ఉన్నారో వాళ్ళైతే Apply చేసుకోవచ్చు. మన ఏపీ అండ్ తెలంగాణకు సంబంధించి ఎవరైనా కూడా ఇండియన్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే Apply చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారనమాట. సో దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏంటి, మిగతా వివరాలు ఏంటి పూర్తిగా మనం అయితే తెలుసుకుందాం.
ఇక్కడ చూడొచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి మస్ట్ have passed intermediate అని చెప్పేసి ఇచ్చారు. కేవలం మీకు ఇంటర్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు, ఈ జాబ్స్కి అయితే Apply చేసుకునే అవకాశం అయితే ఉంది. హైట్ విషయానికి వచ్చినట్లయితే 163 సెంటీమీటర్స్ మినిమం హైట్ ఉంటే మీరైతే Apply చేసుకోవచ్చు. చెస్ట్ విషయానికి వచ్చినట్లయితే 84 సెంటీమీటర్స్ అయితే మినిమం మీకు ఉండాలి. ఇక్కడ చెస్ట్ ఎక్స్పాన్షన్ వచ్చేసరికి 5 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది అబ్బాయిలకు సంబంధించి. ఇక అమ్మాయిలకు సంబంధించి చూసుకున్నట్లయితే హైట్ విషయానికి వచ్చినట్లయితే మినిమం మీకు 150 సెంటీమీటర్స్ హైట్ అయితే ఉండాలి. సో అలాగే చెస్ట్ విషయానికి వచ్చినట్లయితే 79 సెంటీమీటర్స్ మినిమం అయితే ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. ఎక్స్పెన్షన్ 5 సెంటీమీటర్స్ అని చెప్పేసి కూడా క్లియర్గా అయితే ఇచ్చారు. హైట్కి తగ్గట్టు వెయిట్ ఇవన్నీ కూడా ప్రాపర్గా అయితే ఉండాలని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. సో ఈ విధంగా మీకు క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే ఈ జాబ్స్కి అయితే Apply చేసుకోవచ్చండి. ఓకేనా? సో ఇక్కడ క్లియర్గా ఇచ్చారనమాట. కేవలం మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే ఈ పర్టికులర్ జాబ్స్కి అయితే మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. సో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి సంబంధించి రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది కదా. రిటన్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఏంటంటే మీకు 25 కిలోమీటర్స్ సంబంధించిన వాకింగ్ అయితే ఉంటుంది. మీకు 4 అవర్స్ టైం ఇస్తారు. ఈ 4 అవర్స్లో మీరు నడుచుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది అనమాట. దానికి కాస్త ప్రాక్టీస్ చేసుకుంటే కనుక ప్రాపర్గా మీరు అచీవ్ చేయొచ్చు. అమ్మాయిలకు సంబంధించి 16 కిలోమీటర్లు అయితే ఉంటుంది. 4 గంటల టైం అయితే ఇస్తారు. ఇది ఇంకా ఈజీగా ఉంటుందని చెప్పేసి మాత్రం గమనించండి. సో ఈ విధంగా దీనికి సంబంధించిన సెలక్షన్ ఇవన్నీ కూడా చేయడం అయితే జరుగుతుంది. జస్ట్ మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే ఈ జాబ్స్కి అయితే ఖచ్చితంగా Apply చేసుకోండి. సో ఏజ్ అయితే ఆల్రెడీ చూసాం కదా, 18 నుంచి 30 సంవత్సరాలు మీకు మినిమం అయితే ఏజ్ అయితే ఉండాల్సి ఉంటుంది. రిలాక్సేషన్ సాధారణంగా అయితే ఉంటాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 5 ఏళ్ళు ఉంటుంది. అలాగే మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి 10 ఏళ్ళు అయితే మీకు ఉంటుందని చెప్పేసి క్లియర్గా మనకైతే తెలియజేస్తున్నారు. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే మీకు 250 రూపీస్ ఉంటుంది. దాంతోపాటు అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు కింద 80 రూపీస్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీకు ఫీ పేమెంట్ ఉంటుంది. సో కొంతమందికి ఏమంటే మనకి ఇక్కడ ఫీ పేమెంట్ అయితే మనకి రిలాక్సేషన్ ఉంటుందన్నమాట. ఎవరెవరికంటే ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి, బీసీ, ఎక్స్ సర్వీస్ మెన్ వీళ్ళందరికీ కూడా ఏంటంటే మీకు 80 రూపీస్ మాత్రం మీకు ఇక్కడ ఇది ఫీజు అయితే ఉంటుందన్నమాట. సో రిలాక్సేషన్ 250 రూపీస్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ అయితే చేస్తున్నారు, గమనించాలి. సో అప్లికేషన్స్ ఆన్లైన్లో పెట్టుకుంటారు కాబట్టి ఆన్లైన్లోనే మీరు ఫీ పేమెంట్ ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. సో బ్రేకప్ వేకెన్సీస్ చూసుకోవచ్చు, ఎవరెవరికి ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటని చెప్పి జిల్లాల వారికి మీరైతే చెక్ చేసుకోవచ్చు అనమాట. వేకెన్సీస్ లిస్ట్ అంతా కూడా క్లియర్గా ఇచ్చారు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ వీటికి సంబంధించి, అలాగే అసిస్టెంట్ ఆఫీసర్ సంబంధించి కూడా మనకి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, అసిస్టెంట్ బీట్ ఆఫీసరు అలాగే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మొత్తం వేకెన్సీస్ లిస్ట్ అంతా కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో లోకల్, నాన్ లోకల్ ఈ విధంగా అందరికీ కూడా అవకాశం ఉంది కాబట్టి ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఇద్దరు కూడా Apply చేసుకోవచ్చు. ఇక సెలక్షన్లో భాగంగా మీకు ఒక ఎగ్జామ్ అయితే ఉంటుంది. 150 మార్కులకి పేపర్ ఉంటుంది. ఇందులో మీకు టాపిక్స్ ఏంటంటే general studies, mental ability, general science, general mathematics, SSC standard అండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రతి పార్ట్ నుంచి 75 క్వశ్చన్లు చొప్పున 150 నిమిషాలు టైం ఇస్తారు, 150 మార్కులకు సంబంధించి.
సో ఈ విధంగా మీకు పేపర్ అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఇక్కడ మీకు సిలబస్ కూడా ఇచ్చారు, ఏం టాపిక్స్ చదవాలి ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా ఇచ్చారు. డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకొని మీరు ప్రాపర్గా దాన్ని అయితే ప్రింట్అవుట్ తీసుకోండి. ప్రింట్అవుట్ తీసుకుంటే మీకు క్లారిటీగా ఉంటుంది, ఏమేమి చదువుకోవాలి ఏంటి మీకు తెలుస్తుంది. తర్వాత మీకు మెయిన్స్ పేపర్ ఉంటుంది. మెయిన్స్ పేపర్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ సో మనకి టోటల్గా 200 మార్క్స్కి అయితే ఉంటుంది. సో ఇందులో క్వాలిఫైయింగ్ టెస్ట్ వచ్చేసరికి సో ఇక్కడ డిస్క్రిప్టివ్ అయితే ఉంటుందన్నమాట. 45 మినిట్స్ ఉంటుంది 50 మార్క్స్కి సంబంధించి. తర్వాత paper 1 and paper 2. So already ఏదైతే మనకి ప్రీవియస్గా డిస్కస్ చేసామో వాటి నుంచి మీకు 100 క్వశ్చన్స్ అండ్ 100 క్వశ్చన్స్ ఈ విధంగా 200 మార్క్స్కి అయితే ఈ యొక్క ఆబ్జెక్టివ్ విధానం పరీక్ష అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. 1/3 ఆఫ్ నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో ఇక్కడ చూడొచ్చు, సిలబస్ మొత్తం కూడా ఇచ్చారు. తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అయితే ఉంటుంది. సో 60 మినిట్స్ ఉంటుంది టైము, 100 మార్క్స్. సో ఎవరెవరికి ఎంతెంత మార్కులు రావాలి ఇక్కడ మీరు చూడొచ్చు, 30, 35, 40. సో మ్యాక్సిమం ఏంటంటే 40, ఓసీ వాళ్ళకి 40 ఇచ్చారు. సో 40 మార్క్స్ వస్తే కనుక క్వాలిఫై అయిపోతారు ఎవరైనా సరే. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో 30, బీసీ వాళ్ళకి 35, ఇది కూడా చాలా తక్కువ, జస్ట్ క్వాలిఫై అయితే చాలు. సో దానికి సంబంధించిన సిలబస్ కూడా ఇచ్చారు, ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళైతే Apply చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకొని ప్రాపర్గా అయితే Apply చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అంతేకాకుండా మీరు అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్లో పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు ఏంటంటే ఏపీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది కదా, వెబ్సైట్లోకి వెళ్ళిపోయి ఫస్ట్ మీరు OTPR అనేది చేసుకోవాలి. డైరెక్ట్ Apply చేసుకోకూడదు. OTPR అనేది చేసుకున్న తర్వాత మీరు మీ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి మీరు అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవాలి. తెలంగాణ వాళ్ళు కూడా Apply చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఎందుకంటే మీరు నాన్ లోకల్ కిందకు వస్తారు కాబట్టి ఏవైతే మనకి బ్రేకప్ వేకెన్సీస్లో చూసుకోండి, ఓపెన్ అని చెప్పేసి ఉంటే ఆ పోస్టులకి అయితే మీరు అర్హులే కాబట్టి మీకు కూడా అవకాశం అయితే ఉంటుంది. తెలంగాణ వాళ్ళు Apply చేసుకోవచ్చు, ఏపీ వాళ్ళు కూడా Apply చేసుకోవచ్చు. సో ఏపీ వాళ్ళకి ఏంటంటే ఎక్కువ వేకెన్సీస్ ఉంటాయి, తెలంగాణ వాళ్ళకి ఏంటంటే సో ఇక్కడ మనకి నాన్ లోకల్ సంబంధించిన వేకెన్సీస్ ఏవైతే ఉంటాయో వాటిలో మీరు పోటీ పడవచ్చు. మీకు మంచి మార్క్స్ వస్తే మీకు కూడా జాబ్స్ అనేవి వస్తాయి. ఓకేనా? సో వీడియోని అయితే లైక్ చేయండి గైస్. Thank you.